అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
అనకాపల్లి జిల్లాలో ఫార్మా కంపెనీల్లో నకిలీ ఉద్యోగి నవీన్ బెదిరింపులకు పాల్పడ్డాడు. ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్లో కీలక ఉద్యోగినంటూ తాను చెప్పిందే చేయాలని భయపెడుతున్నాడు. మంత్రి వాసంశెట్టి సుభాష్ పేరు చెప్పి అచ్యుతాపురం, పరవాడ ప్రాంతాల్లో ఉన్న ఫార్మా కంపెనీల్లో అలజడి సృష్టించాడు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
అనకాపల్లి జిల్లాలో ఫార్మా కంపెనీల్లో ఉన్నత అధికారి అంటూ ఫార్మా కంపెనీలు అన్నింటికి వెళ్ళి లేబర్ మినిస్టర్ మా జోబిలో ఉన్నారంటూ కూడా భయాందోళనకు గురి చేస్తున్నారు. వాళ్ళకి నచ్చిన ఫైల్స్ మీద సైన్ పెట్టాలి అంటూ కూడా ఒత్తిడులు చేస్తున్నారంటూ కూడా తెలుస్తుంది. అయితే ఫార్మా కంపెనీలో ఏదైతే ఉన్నత అధికారి అంటూ కూడా మినిస్టర్ పేరు చెప్తూ, సుభాష్ మినిస్టర్ పేరు చెప్తూ మా జోబిలో ఉన్నారు, ఫార్మా కంపెనీ ప్రతి ఒక్కటి మా మాట వినాలి, ప్రతి ఒక్క ఫైల్ మీద సంతకాలు ఎట్టాలంటూ కూడా ఒక వ్యక్తి, పేరు ఊరు లేని వ్యక్తి ఉన్నత అధికారి అంటూ కూడా భయపెట్టే పరిస్థితి కనబడుతుంది. అసలు ఎటువంటి ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్లో అధికారులు ఎందుకు ఫోన్లు ఎత్తట్లేదు అనేది కూడా తెలియాల్సింది. అయితే ప్రస్తుతం మనం ఇప్పుడు ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ చిన్నారావుతో మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నేను Swatantra TV ఇన్ఛార్జిని మాట్లాడుతున్నా, విశాఖపట్నం.
ఓకే అండి.
సార్ ఇప్పుడు అనకాపల్లి జిల్లా ఫార్మా కంపెనీల్లో ఒక ఉన్నతమైన అధికారి అని చెప్తూ ఫైల్స్ మీద సంతకాలు పెట్టాలంటూ కూడా కొన్ని వచ్చాయి కదా సార్ నిన్నటి నుంచి.
అంటే సోషల్ మీడియాలో చూసామండి మేము కూడాను.
అంటే మీ వరకు ఆ దృష్టికి రాలేదు సార్ ఇది?
అంటే ఆ రోజు ఫ్రైడే వచ్చిందండి. కొంతమంది అక్కడ ఎవరో ఒకరు ఆఫీసర్ వచ్చి ఇలాగ అమరావతి నుండి వచ్చాను అని చెప్పేసి అక్కడ ఉన్న సేఫ్టీ ఆఫీసర్స్ హెచ్ఆర్ వాళ్ళని పిలిచి ఇలాగ ఏదో పర్ఫార్మాలు ఇచ్చి సంతకాలు చేయమని చెప్పేసి అన్నారట. కొంతమంది సంతకాలు చేశారు, కొంతమంది భయపడి సంతకాలు చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫోన్ చేశారు, ఇలాగ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అంటే వచ్చామండి, ఇక్కడ మీరు లేరు వేరే వాళ్ళు ఉన్నారు, అక్కడ ప్రొఫార్మా ఇచ్చి ఫోన్ చేయమంటున్నారు, సంతకం చేయమంటున్నారు.
ఓకే సార్, ఆయన పేరు కూడా చెప్పట్లేదంట కదా సార్? ఆయన పేరు కూడా చెప్పట్లేదంటే ఆయన ఎక్కడి నుంచి వచ్చారు సార్? అసలు మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాకు కొంచెం తెలియజేయండి సార్.
అంటే ఎక్కడి నుండి వచ్చారనేది ఏంటంటే మేము వీడియో విజువల్స్ చూసామండి, ఏదైతే సోషల్ మీడియాలో వచ్చిందో దాంట్లో అయితే కడప నుండి వచ్చిన ఆఫీసర్ అండి.
ఓకే.
అది మా డిపార్ట్మెంట్లో చేసే అతను deputy chief inspector of factories అంటే కృష్ణమూర్తి అని అతని పేరండి. అది మరి ఆయన ఇక్కడికి వచ్చారా లేదా ఇంకెక్కడి నుండి వీడియోలు అనేది మాకు క్లారిటీ లేదండి. ఎవరో పైన మినిస్టర్ నుండి వచ్చామండి, అమరావతి నుండి వచ్చామండి అని అన్నారండి. మరి స్పెసిఫిక్గా పలానా పేరని వీళ్ళు ఎవరైనా మాకు చెప్పలేదండి.
ఒక ఊరు పేరు లేకుండా ఆ ఫైల్స్ కూడా ఏ ఫైల్స్ తెలియకుండా సైన్లు పెట్టమంటున్నారు. అధికారికంగా మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు సార్ దీని విషయంలో?
అంటే ఇది మా పై ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్తున్నాం అండి. మా ఇక్కడ జాయింట్ చీఫ్ ఇన్స్పెక్టర్ అని, డిప్యూటీ చీఫ్ ఇన్స్పెక్టర్ అని ఉంటారు.
సార్.
డిప్యూటీ చీఫ్ ఇన్స్పెక్టర్ ఏమో ఆయన లీవ్లో ఉన్నారండి.
సార్.
జాయింట్ చీఫ్ ఇన్స్పెక్టర్ గారు ఆయన దృష్టికి తీసుకెళ్ళామండి.
సార్.
అతని దృష్టికి తీసుకెళ్ళి చెప్పానండి.
ఎన్ని ఫార్మా కంపెనీలకు వెళ్ళి ఉంటాడు సార్ ఇతను?
అది ఖచ్చితంగా ఫిగర్ అయితే తెలియదండి. సుమారు ఒక 30 మందిని పిలిచినట్టు అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారండి. ఎవరైతే లాస్ట్లో వెళ్ళారో వాళ్ళు చెప్తున్నారు సుమారు 30 మందిని పిలిచినట్టు.
సార్ దీని మీద ఎంక్వైరీ అయితే వేస్తారు సార్ మీరు?
అంటే నాకు అథారిటీ లేదండి. మా జాయింట్ చీఫ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్కి అయితే ఇన్ఫార్మ్ చేశాను. మరి వాళ్ళు ఏం చేస్తారనేది చూడాలండి.
ఏదైతే లేబర్ మినిస్టర్ మా జోబులో ఉన్నాడంటూ కూడా అనకాపల్లి జిల్లా, విశాఖ జిల్లాల్లో అలచల్ చేస్తున్న వ్యక్తిపై అప్డేట్స్. కెమెరామ్యాన్ శివమూర్తితో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.